రామ్ గోపాల్ వర్మ అనే పేరే ఒక సంచలనం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర పరిశ్రమలోనే ఆయన ఒక సంచలన దర్శకులు. ఒక చిన్న, అంటే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు చిత్ర పరిశ్రమలోని ఏ దర్శకుని మీద గుడ్ ఆర్ బ్యాడ్ సినిమా తీయటం కానీ ఇలాంటివి ప్రయోగాలు జరగలేదు. అవి జరిగింది కేవలం రామ్ గోపాల్ వర్మ గారి మీద మాత్రమే. కనుక ఆయన గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే మీకు ఒక చిన్న ఉదాహరణ. Thank you, thank you very much.
రాము గారు ఎప్పుడు నువ్వు నా ముందు ఎలా ఉంటావో అలా ఉండవంటున్నారు. ఆయన ఫోన్లో ఉన్నప్పుడే గబుక్కున ఇందాక సాంగ్ చూసినందుకు. ఓహో, ఆయన అదే అదే అంటే రాము గారు ఎప్పుడు అంటూ ఉంటారు, నువ్వు ముందో క్యారెక్టర్ నా ముందర ఓ రకంగా ఉంటావు, వెనకాల ఓ రకంగా ఉంటావు. ఇది ఇవాళ నిజం అనిపించుకున్నాను. వేరే అమ్మాయి ఇందాక నుంచి ఆయన గురించి ఏంటంటే ఆ సాంగ్ గురించి మాట్లాడరు ఏంటండి బాబు. ఆ సాంగ్ చూసిన తర్వాత నాకు టోటల్గా, నేను ఎప్పుడూ మా గురువుగారి దగ్గర అన్నీ నేర్చుకున్నాను, నాకు అన్నీ నేర్పించారని అనుకున్నాను. ఇది ఒక్కటే రాలేదు నాకు. ఇప్పుడు అర్థమైంది, అది నేర్పిస్తే వచ్చేది కాదు, అది సదాగా ఉండాలి బాగా అని ఇప్పుడే అర్థమైంది. ఆయన చూడలేకపోతున్నాను. సార్ ఎలా తీస్తారు సార్ అంటే ఎన్నిసార్లు తీసినా I think
అందాన్ని చూపించాలంటే దాన్ని చూడగలిగే హృదయం ఉండాలి.
అదే సార్, మేము ఎన్నిసార్లు ప్రయత్నించినా అందమే కనిపిస్తుంది కానీ ఆ హృదయం కనిపించట్లేదు సార్. మాకు మీరు తీసిన తర్వాత చూసే అందం కనిపిస్తుంది, మాకు బొత్తిగా హృదయం లేకపోతే మీరు చూసిన అందం చూడలేకుండా ఉండేవాళ్ళం కాదు సార్. అది నేను షాక్ అయ్యానండి, ఎందుకంటే ఈ పాట ట్యూన్ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి వింటున్నాను. రాము గారిది మరో మంచి పాట అనుకున్నాను. తర్వాత పాట వినిపించారు. చాలా రామ సత్యనారాయణ గారు చెప్పినట్టు చాలా భారీ ఎత్తున ఖర్చు పెట్టాం అమ్మాయి మీద. ఆ అమ్మాయిని పక్కన అన్ని రోజులు చూసినప్పుడు ఎప్పుడూ ఆ పక్క మీద ఉన్నట్టు అనిపించలేదండి. అది ఏదో మొత్తానికి అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో మా అందరికీ. అది మొత్తానికి ఆ సాంగ్ గురించి మాట్లాడాలి. రాము గారు గురించి కొత్తగా మనందరం చెప్పుకునేది ఏం లేదు, బట్ ఇది మాత్రం నాకు కొత్తగా ఉందండి. అంటే మళ్ళీ మళ్ళీ కొత్తగా ఉంది.
ఆ అమ్మాయి ఏదో షూటింగ్లో ఎక్కడెక్కడే తిరుగుతుంది. ఆ అమ్మాయి కూడా ఇలాగే మాతో పాటు ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Like they say, beauty lies in the eyes of the beholder అని. Very nice song sir, really interesting. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని అమ్మాయి. Thank you, thank you very much.
Trailer ఏంటి సార్, మా ఫేస్లు చూసుకోవాలని ఉంది, మొత్తం మర్చిపోయాం.
Super song, super song sir. And JD bhai, you're looking fabulous, fantastic. Thank you.
Thank you so much, RGV sir. That was really wonderful experience. But ఒక్క సిచ్యువేషన్లో మాత్రం I was literally scared. ఈ movie ఎంత హర్రర్ ఉందో నేను ఆ రోజు అంత హర్రర్ ఫీల్ అయ్యాను. బేసిక్గా సెకండ్ టేక్ అనగానే చచ్చిపోయారు అది కూడా ఇలా చూసేసరికి. That was the difficult part. And hit movie అని తుమ్మలపల్లి సార్ చెప్పినట్టు అది మా confidence. That's a confidence for the movie. It is so wonderful movie. You should all watch it.
And I hope you all guys like the trailer. And thank you. And I hope you'll all like the movie also. Thank you so much.
Sync sound గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. <laughs> సినిమాలో సింక్ సౌండ్ వాడారు. దాని గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, బేసికలీ డబ్బింగ్ ఉంటే ఒక మాస్టర్ షాట్ తీసాక ఇప్పుడు ఇంకో ఆర్టిస్ట్ క్లోజప్ తీస్తుంటే భూపాల్ది నేను మళ్ళీ యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. సింక్ సౌండ్ అనేసరికి చచ్చినట్టు వైడ్ షాట్ అంటే అందరు నటిస్తాం, క్లోజప్ అంటే మళ్ళీ వెనకాల నటించాలి, సజెషన్ అంటే మళ్ళీ వెనకాల నటించాలి, ఇంకెక్కడో తీస్తుంటే ఆ అంబియన్స్ మళ్ళీ ఆ సౌండ్ క్యాప్చర్ అయ్యే సౌండ్ పోస్ట్ చేయడానికి మళ్ళీ మళ్ళీ నటించాలి. అది one of the toughest parts I felt as an యాక్టర్గా. ఒక్కొక్క సీన్ని ఒక మాస్టర్లో చేసేసి ఒక క్లోజ్లో సపరేట్ డైలాగులు తీసుకోవడం అనేది ఒక లెక్క, కానీ సేమ్ మాస్టర్ని అందరి క్లోజులకి అందరి సజెషన్లకి మళ్ళీ మాస్టర్కి అన్ని వైడ్లకి డిఫరెంట్ యాంగిల్స్ నుంచి తీసినప్పుడు మొత్తం సీన్ ఎనాక్ట్ చేయాల్సి వచ్చేది. లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే కెమెరా ఒకళ్ళ మీద ఉంటే వెనకాల మేము లిటరల్లీ ఊ అనుకుంటూ అరుచుకుంటూ <laughs> చేయాల్సి వచ్చేది. సో అది చాలా కొత్త ఎక్స్పీరియన్స్. అండ్ సో RGV సార్తో వర్క్ చేయడంలో డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే ఇలా ఉంటాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. సో సింక్ సౌండ్ ఏంటి, ఆ మ్యాటర్ ఏంటి అనేది రిలీజ్ అయిన తర్వాత చూద్దరు కానీ. Thank.